దొరల అరే నంగే చెయ్యాలే, మేలుకోవాలే ఏలుకోవాలే, మేలుకోవాలే ఏలుకోవాలే, మహిళాని శక్తి చాటి చెప్పాలే. నాతో పాటు మేలుకోవాలే ఏలుకోవాలే, ఎవనికి పరిగిసి పోరు చెయ్యాలే. అక్క ఒక్కసారి మనం సత్తయ్యను చూపిస్తాం కదా, మేలు ఇట్లా చెయ్యొత్తండి, మేలుకోవాలి ఏలుకోవాలి, ఎవనికి పరిగిసి అనండక దండం పెడతా మీకు. ఏలుకోవాలి మేలుకోవాలి, ఎవనికి పరిగిసి, ఆహా అవనికి పరిగిసి. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినటువంటి రాష్ట్ర పార్టీకి, అదేవిధంగా ముఖ్యంగా శిల్పారెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షురాలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తను అధ్యక్షోపన్యాసం చేయవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. వినిపిస్తలే గట్టిగా. జై శ్రీరామ్. ఒక్కరోజైనా చెప్పండి అబ్బా గట్టిగా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. తెలంగాణ మహిళా మోర్చా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి వర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారికి, అలాగే Mahabubnagar parliament MP national vice president అయిన శ్రీమతి డికే అరుణ గారికి, ఇక్కడ విచ్చేసిన స్టేట్ సెక్రటరీస్ ఆకుల విజయ్ గారికి, ఉమారాణి గారికి, సునీత గారికి, జయశ్రీ గారికి, విజయలక్ష్మి గారికి, అలాగే corporators deputy floor leader Radha గారికి, సునీత గారికి, శ్రీవాణి గారికి, అజ్మీరా గారికి, దీపిక గారికి, సీనియర్ నాయకురాలు అరుణజ్యోతి గారికి, శ్రీలతారెడ్డి గారికి, సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు, అలాగే జిల్లా నా పూర్తి కమిటీకి, రాష్ట్ర మహిళా మోర్చా పూర్తి కమిటీకి, జిల్లా అధ్యక్షురాలు వాళ్ళ పూర్తి కమిటీకి, మండల అధ్యక్షురాలు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. చాలా కలర్ఫుల్గా ఉంది ఈరోజు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ అందరినీ చూడడం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకుందాము, నెక్స్ట్ టైం మాత్రం టైంకి వద్దాం, అదొక్కటి ఈరోజు రెజల్యూషన్ తీసుకుందాం ఇప్పటి నుంచి.
తెల్లవారుజాములో వెళ్తున్నారు అని చెప్పి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన ఒకే ఒక వ్యక్తి మన నరేంద్ర మోదీ గారు. 12 కోట్ల మరుగుదొడ్లు కట్టించి స్వచ్ఛ భారత్ మిషన్ పైన వారు చేసిన ఈ దాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే పొగచూరిన బ్రతుకుల నుంచి మహిళల్ని కాపాడాలని గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చి 10 కోట్ల మంది మహిళలకి గ్యాస్ కనెక్షన్ ఇచ్చి వారి ఆరోగ్యం కాపాడిన ఘనత మన నరేంద్ర మోడీ గారిది. ఎన్నో పథకాలు ఇంప్లిమెంట్ చేసి ఇప్పుడు ముద్రా లోన్స్ ఇక్కడ చాలా మంది ఆల్మోస్ట్ 90% వాళ్ళు, 70% వాళ్ళు ఇక్కడ ముద్రా లోన్స్ తీసుకున్నారు. ఇప్పుడు ముద్రా లోన్స్ని 2 lakhs నుంచి 10 lakhs కూడా చేయడం జరిగింది. అట్ the same time ప్రధానమంత్రి ఎంప్లాయ్ గ్యారంటీ ప్రోగ్రామ్ కింద 25 lakhs to 50 lakhs loans ఇస్తున్నారు. అట్ the same time వాళ్ళకి 75% రుసుములకి కూడా మోదీ గ్యారంటీ ఇస్తుంది. సో ఇంతగానం మన మోదీ గారు చేస్తుంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మహిళల్ని పట్టించుకోకుండా, మహిళల భద్రతని పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తిగా వ్యవహరిస్తున్న శైలిని మనం రానున్న రోజుల్లో తప్పకుండా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఎలాగైతే మహిళలకి 6 గ్యారంటీల పేరు మీద 2500 ఇస్తానన్నారో ఇప్పటిదాకా అది ఇచ్చింది లేదు. కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం 1,00,000 రూపాయలు ఇస్తా అన్నారు, అది ఇంతవరకు ఒక్క మహిళకు చేరింది లేదు. 18 సంవత్సరాలు నిండిన విద్యార్థులకి స్కూటీ ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. 4000 పెన్షన్ ఇస్తా అన్నారు, అది ఇవ్వలేదు. ఇవన్నీ గాలికి వదిలేసి రేపు మహిళా దినోత్సవం సందర్భంగా కొత్త మహిళా శక్తి పాలసీని ఇంట్రడ్యూస్ చేస్తారంట. అది వినడానికి నా హాస్యాస్పదంగా ఉంది. రేపటి నాడు మీరిచ్చిన ఈ పథకాలని, ఈ గ్యారంటీలు మహిళలకు ఏదైతే ఇచ్చారో అవి ఖచ్చితంగా నెరవేర్చాలని రేపు మహిళలకందరికీ రేపు మహిళా దినోత్సవం సందర్భంగా ఇవన్నీ మీరు వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వకపోతే రానున్న రోజుల్లో తెలంగాణ మహిళల తరఫున భారతీయ జనతా పార్టీ ఒక అడుగు ముందుకేస్తూ మిమ్మల్ని ప్రశ్నిస్తూ, మిమ్మల్ని అడుగు అడుగు ప్రశ్నిస్తున్నాను. ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. చాలామంది మాట్లాడాలి కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకుంటాను. ఒక చిన్న మాట చెప్పేసి ముగిస్తాను. మహిళా స్థితిగతులు బాగుపడందే సమాజం బాగుపడదు. మహిళా స్థితిగతులు మార్చుకోవడం మన చేతిలో ఉంది. ఎప్పుడైతే ఒక మహిళ నమ్మి ఏ
పురస్కరించి మినిస్టర్ గారు గౌరవనీయులు కిషన్ అన్న గారికి మళ్ళీ చెప్పలేకపోతున్నాను. ఈ విధంగా మహిళా దినోత్సవ స్వరూప.